జై పద్మశాలి. నేడు ప్రమాణ స్వీకార మహోత్సవానికి అడగగానే సమయం ఇచ్చిన మా తమ్ముడు గారైన ఈరవత్రి అనిల్ అన్నగారికి, అదేవిధంగా సభా అధ్యక్షుడైన మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ చైర్మన్ పెంటం దత్తాత్రి గారికి, అదేవిధంగా మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ సభ్యులకు, అదేవిధంగా మాజీ పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షులైన అమృతపూర్ గంగన్న గారికి, అదేవిధంగా మాజీ డీసీసీ గడుగు గంగన్న గారికి, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కేశవేణు తమ్ముడు కేశవేణు గారికి, అదేవిధంగా మాజీ మా పట్టణ పద్మశాలి కమిటీ సభ్యులకు, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన అరవై ఏడు తరఫు అధ్యక్షులు, కార్యవర్గులు, సభ్యులందరికీ ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మా కొండ లక్ష్మణ్ బాపూజీ అభివృద్ధి కమిటీ తరఫు నుంచి, మాజీ పట్టణ పద్మశాలి సంఘం తరఫు నుంచి మీకందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మేము గతంలో టీఆర్ఎస్ పార్టీలో చురుకుగా మా కమిటీ మొత్తం పనిచేయడం జరిగింది. దానికి అనుగుణంగా మేము సంఘాలకు గతంలో ప్రతి సంఘానికి పది పది లక్షలు ఇప్పించడం జరిగింది. అందులో ఒక ఐదు లక్షలు మొన్న మొన్న ఇప్పించడం జరిగింది. అందులో కొంతమందికి ప్రొసీడింగ్స్ వచ్చాయి, కొంతమందికి ప్రొసీడింగ్స్ రాలేవు. కాబట్టి ఇప్పుడు మీ గవర్నమెంట్ వచ్చింది, దాన్ని ఏమన్నా ఇబ్బంది పెడతారని మాకు భయం ఉన్నది. కాబట్టి అలాంటి ఇబ్బంది కార్యక్రమాలు చేయకుండా వారికి ఏదైతే ప్రొసీడింగ్స్ వచ్చినాయో వారికి ఇప్పిస్తే చాలా బాగుంటుందని ఈ వేదికపై నుంచి మీకు విన్నవించుకుంటున్నాం. అదేవిధంగా గతంలో కళ్యాణ మండపం కోసం కోటి రూపాయలు, మన పద్మశాలి హాస్టల్ కోసం కోటి రూపాయలు, మార్కండేయ మందిరం కోసం ఇరవై ఐదు లక్షల రూపాయలు, అదేవిధంగా మన మినీ కళ్యాణ మండపానికి కోటి రూపాయలు, అదేవిధంగా ప్రతి తరఫాకు రెండు పర్యాయాలు ఐదైదు లక్షలు మా పాత కమిటీ ద్వారా టీఆర్ఎస్ పార్టీ గారు ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మా పద్మశాలకు మీరు దగ్గర తీసుకుంటే ఖచ్చితంగా రాబోయే ఐదు సంవత్సరాలకు మా పద్మశాలీల ఓట్లన్నీ మీ పార్టీకి వేయడానికి మేము కృతనిశ్చయంతో పూనుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నాం. ఎందుకంటే మా పద్మశాలీలకు రాజకీయ యోగం లేదు కాబట్టి అనిల్ తమ్ముడు అనిల్ గారు గతంలో నిలబడడం జరిగింది, ఓడిపోయాడు. వారు ఆ ప్రభుత్వంలో విప్పుగా ఉండడం జరిగింది. ఇప్పుడు నిజామాబాద్ ఆయన కోరుకుంటున్నాడు. నేను గతంలో కూడా మానాల మోహన్ రెడ్డి గారికి, కేశవేణు గారికి, తాయార్బి నమ్దాన్ గారికి అందరికీ విన్నవించుకున్నాం. మా అనిల్ భాయ్ సాబ్కు మీరు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి, గెలిపించే బాధ్యత మాది, మా పద్మశాలీల గురించి మీరు భయపడకండి. ఎంపీ కోసం కూడా చెప్పడం జరిగింది. కానీ దురదృష్టవత్తు వారికి టికెట్ రానందున మేము చాలా నిరుత్సాహపడ్డాం. వారు గుర్తించి వారికి ఇప్పుడు ఖనిజ సంస్థ చైర్మన్ ఇచ్చినందుకు చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నిజామాబాద్ కార్యవర్గానికి, పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, రేపు రాబోయే కార్పొరేషన్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మా కార్పొరేషన్ ఎలక్షన్లో మా పద్మశాలి సోదరులకు సోదరి మనులకు మీరు కార్పొరేటర్ టికెట్లు ఇప్పియండి. వేదిక మీద ఉన్న కాంగ్రెస్ నాయకులందరికీ నేను మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను. కాబట్టి మీరు ఇప్పిస్తే గెలిపించుకున్న బాధ్యత ఈ స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరి భుజస్కంధాల పైన ఉంటుంది. ఈ మీటింగ్కి వచ్చిన పద్మశాలి సోదరులకు ఉంటుంది. కాబట్టి ఇంత పెద్ద స్టేజ్ మీద మీకు విన్నవించుకుంటున్నాను, మా పద్మశాలకు రాజకీయ యోగం కల్పించండి. మేము ఎన్నంటుంటాం. ఎందుకు గతంలో ఈరవత్రి అనిల్ గారిని గెలిపించాం, చిల్వేరి లలిత గారిని కూడా గెలిపించడం జరిగింది. అదేవిధంగా జెడ్పీటీసీగా మన గంగన్న గారిని కూడా వారి వైఫ్ను కూడా గెలిపించడం జరిగింది. కాబట్టి రేపు రాబోయే జెడ్పీటీసీలో మాకు చైర్మన్గా గంగన్న గారిని గుర్తించండి. అదేవిధంగా రాబోయే కార్పొరేషన్లో మా పద్మశాలీలను గెలిపించుకుంటాం. మాకు చైర్మన్గా మా పద్మశాలీలకు మీరు సహకరిస్తే ఖచ్చితంగా కార్పొరేషన్లో మీకు హండ్రెడ్ పర్సెంట్ మేము సహకరిస్తామని కూడా మీకు హామీ ఇస్తున్నాము. ఎందుకంటే గతంలో నేను కూడా కార్పొరేటర్గా నిలబడ్డాను, పదమూడు ఓట్లతో ఓడిపోవడం జరిగింది. నాకు చైర్మన్ పదవి కోసం ఆశలో ఉండింటి, నా అదృష్టం బాగలేకనే ఓడిపోవడం జరిగింది. కాబట్టి నేను రేపటి ఎలక్షన్లో కూడా చైర్మన్ రేస్లో ఉన్నాను. కాబట్టి మీరు మా పద్మశాలికి సహకరిస్తే మేము కూడా ఆలోచనలో పడి ఏం ఆలోచిస్తాం, మా పెద్ద మనుషులతో ఆలోచించి మేము కూడా సహకరించడానికి మీకు ముందటికి వస్తామని కూడా ఈ స్టేజ్ మీద ఉండి మీకు హామీ ఇస్తున్నా. కాబట్టి మీరందరూ దయచేసి మా పద్మశాలీలను గుర్తించండి. మా పద్మశాలీలు ఇప్పటి వరకు గతంలో టీఆర్ఎస్ కోటేశారు, మొన్నటి పర్యాయంలో బీజేపీ కోటేశారు. రేపు రాబోయే పర్వంలో కాంగ్రెస్ కేపించే బాధ్యత కూడా మా భుజ స్కంధాల పైన ఉంటుందని మీకు హామీ ఇస్తూ ఇట్టి సమయం కల్పించినందుకు కమిటీ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై మార్కండేయ, జై పద్మశాలి.